మన జీవితాల్లో మన విజయ కేతనం ఎగురవేయాలంటే, మనం తీర్థయాత్రలు అంతకంతకు ముందుకు కొనసాగాలంటే ప్రార్థనతోనే మనం ప్రతిదీ ఆరంభించాలి. మన దినచర్య కానీ, మన జీవితం కానీ, మరి ముఖ్యంగా మన పిల్లల జీవితాలు కానీ ప్రార్థనతోనే. ఎవరైతే ప్రార్థనతో తమ జీవితాన్ని కొనసాగించుకుంటారో వారి జీవితాల్లో అనేక అనేక సవాళ్ళు ఉన్నా ఆ సవాళ్ళే వీళ్ళకు సలాం కొట్టాల్సిందే. దేనితో మన ప్రయాణం? ఫ్రెండ్స్తో కాదు, ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్లతో కాదు, ఇంకా వేరే వేరే లోక సంబంధమైన పరిచయాలతో మన ప్రయాణం కాదు. మన ప్రయాణం ఎవరితో ఉండాలి? ప్రార్థనతో. ఎవరైతే ప్రార్థన జీవితం కలిగి ఉంటారో, ఎవరైతే క్రమమైన ప్రార్థన జీవితాన్ని వారు కలిగి ఉంటారో, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, పర్వతం వంటి సమస్యలున్నా అవి చదును చేయబడతాయి.